అండి, హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel SLS fashion. ఈ రోజు వీడియోలో వచ్చేసి ప్రెజెంట్ నేను ఏ శారీ వేసుకున్నాను, ఆన్లైన్లో ఫుల్లీ ట్రెండింగ్ ఉన్న శారీ కదా, సేమ్ శారీనే చూపిస్తున్నాను అనమాట. ఈ శారీ ఎవరికి కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ పెట్టేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా ఇదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్ అండ్ డైరెక్ట్గా మీరు వచ్చి తీసుకోవాలి అన్న తీసేసుకోవచ్చు. అడ్రస్ అయితే తెలుసు కదా, నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన మన షాప్ ఉంటుంది. ఎవరు రావాలి అన్న వచ్చేసేయచ్చండి. Saris, jewellery, fabric and bridal wear సెట్లు కానీ మగ్గం వర్క్స్ ఏవి కావాలి అన్న మేము చేసిస్తాము. శారీ అయితే ఈరోజు వీడియోలోది ఇంకా వేరే లెవెల్ ఉందండి, చాలా చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఫస్ట్ నేను జ్యువెలరీ చూపిస్తున్నాను ఎప్పట్లాగే పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో మీరందరూ ఎంతగానో అడుగుతున్న జ్యువెలరీ రీస్టాక్ అనమాట. ఒక్కసారి స్టాక్ చూడొచ్చు, ఇవన్నీ అవి ఈ బాక్స్ నిండా ఉన్నాయా. మళ్ళీ సేమ్ ఇంకొక బాక్స్, ఇలా 2 బాక్సెస్ ఉన్నాయి. ఎందుకు స్టాక్ చూపిస్తున్నాను అంటే వీడియో పెట్టిన తర్వాత స్టాక్ అవుట్ అని జ్యువెలరీ చెప్తానేమో అలా ఎలా కొంచెం తెచ్చుకొని వీడియో చేస్తున్నారు అంటున్నారు. అది కొంచెం అంటారా, అవి వచ్చేసి 300 పీసెస్ ఉన్నాయండి. 300 పీసెస్ తెచ్చాను, ఒకటి రెండు కాదు. ఇంకా ఈవినింగ్ కూడా స్టాక్ వస్తుంది, అది కూడా వీడియో షూట్ చేస్తాను, చూడొచ్చు. ఇలా వచ్చేస్తుంది just 499 free shipping, restock అండి. కొన్ని వేల పీసెస్ అయితే మన ఛానల్లో సేల్ చేసాము. ఇప్పటికి కూడా దీనికోసం లోకల్స్ వస్తారు అండ్ ఆన్లైన్లో కూడా చాలా అడుగుతూనే ఉన్నారు. చాలా చాలా బాగా ట్రెండింగ్ ఉన్న చైన్ అని చెప్పాలి. అండ్ లెంత్ వచ్చేసి ఈ లెంత్ కంటే ఇంకొంచెం కిందకు దిగుతుంది. కొంచెం కిందకు దిగింది అనుకోండి ఇలా వస్తుంది కదా డాలర్, నాకంత నచ్చదు. ఇలా అయితే డాలర్ చూడడానికి బాగుంటుందని ఇలా పెట్టుకున్నాను. ఒక 3 రింగ్స్ వదిలేసాను బ్యాక్ సైడ్, ఇంకొంచెం దిగుతుంది కిందకి, అలా కావాలి అన్న పెట్టుకోవచ్చు. ఇలా చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. 499 ఫ్రీ షిప్పింగ్లో మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీలో gold colour, same gold colour. నా మోప్ చైన్ ఏ కలర్ ఉందో సేమ్ గోల్డ్ కలర్లో ఇలా వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ మనకి చైన్ కానీ హుక్స్ కానీ చూడొచ్చు మీరు. హుక్ ఇదే, చైన్స్ ఇదే, అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. చాలా హైలైట్, పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. 499 free shipping. ఇంత మంచిగా అస్సలు దొరుకుతుందా మనకి ఎక్కడైనా సరే? ఎంత బాగుందో చూడొచ్చు. సో ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి. అండ్ మెసేజెస్ చాలా హెవీ ఉంటున్నాయండి. Thank you so much for your support. At a same time sorry కూడా లేట్ అవుతుంది కదా రిప్లై ఇవ్వడం, కొంచెం వెయిట్ చేయండి మేడం, లేట్ అయినా రిప్లై వస్తుంది ఖచ్చితంగా. ఏదన్నా డౌట్ ఉంది అంటే ఒక్క మిస్ కాల్ ఇచ్చన్నా వదిలేసేయండి వాట్సాప్ నెంబర్కి. రిపీట్ రిపీట్ మెసేజెస్ కాల్స్ చేస్తే ఇప్పుడు చాటింగ్ ఉందనుకోండి, ఫోన్ దగ్గర లేదు, ఇట్లా కింద నుంచి చూస్తాము. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 10కి స్టార్ట్ చేసి చూడటం మొదలు పెడతామా, 10, 11, 12, 13 ఇలా చూస్తాం మేమేమో. మీరు మెసేజ్ చేసే కొద్ది పైకి వెళ్తారా, మేము కింద నుంచి మాత్రమే వస్తామా, లేట్ అయిపోతుంది. కొంచెం అలా రిపీట్ రిపీట్ మెసేజ్ చేయొద్దు, కొంచెం మెసేజ్ చేసిన తర్వాత హోల్డ్ ఉండండి, ఖచ్చితంగా రిప్లై వస్తుంది. అండ్ మీ పార్సల్ మీకు రీచ్ అయ్యేంత వరకు అయితే పూర్తి రెస్పాన్సిబిలిటీ మాదే, పూర్తి రెస్పాన్సిబిలిటీ మేమే తీసుకుంటాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇయర్ రింగ్స్ చూపిస్తున్నాను. ఇవైతే చూస్తే మీరే అవాక్ అయిపోతారు, ఏంటి ఇవి 1 గ్రామ్ గోల్డ్, రియల్ గోల్డ్ కాదా అని, అంత బాగున్నాయి. సేమ్ యాజ్ it is gold బుట్టలు చూసి చేపించాను. ఇలా చూడండి ఎంత బాగున్నాయి గోల్డ్ బుట్టలు, యాజ్ it ఈజ్లో ఇంత 1% కూడా తగ్గకుండా చేపించానండి. ప్రీమియం క్వాలిటీ మైక్రో ప్లేటెడ్, చాలా బాగుంది. ప్రజెంట్ వచ్చేసి టెంపుల్ జ్యువెలరీ ఫుల్ ట్రెండింగ్ కదా, ఇదే బుట్టలు మనం విడిగా చేయించుకోవాలి అంటే దగ్గర దగ్గరగా 20 గ్రామ్స్ ఎబో ఈజీగా. అలాంటిది ఎంత మంచిగా ఉంది. ఇప్పుడు రోజులు 20 గ్రామ్స్ అంటే ఏం చిన్న మాట, గ్రామ్ వచ్చేసి 8200 పడుతుందండి, సరిపోతుంది అసలు మనం చేపించుకోవాలి అన్నా. కానీ ఇవి చూడొచ్చు ఎంత బాగున్నాయో, ప్రీమియం క్వాలిటీ మైక్రో ప్లేటెడ్లో అచ్చంగా గోల్డ్ లానే, గోల్డ్కి అసలు ఎక్కడా తగ్గకుండా అండ్ గోల్డ్ కలర్లోనే ఉన్నాయి. మన గోల్డ్ నెక్ సెట్లు కానీ బ్లాక్ బీడ్స్ వేసుకున్నప్పుడు కానీ బుట్టలు పెట్టుకొని వెళ్ళామనుకో గోల్డే అనుకుంటారు, గోల్డ్ గోల్డ్ అని చెప్పిన నమ్మరు, అంత బాగున్నాయన్నమాట. ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇస్తాం. సూపర్ హైలైట్ ఇయర్ రింగ్స్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎక్సలెంట్ క్వాలిటీ, క్వాలిటీ వచ్చేసి క్వాలిటీ అయితే సూపర్. ఇంత బడ్జెట్లో వచ్చేస్తున్నాయి, కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ఉందన్నమాట. 1 గ్రామ్ గోల్డ్ అనమాట. ఇది వచ్చేసి చాలా హైలైట్ డిజైన్. ఇక్కడ రూబీ కానీ ఎమరాల్ కానీ అన్నీ మనం గోల్డ్లో ఎలా యూస్ చేస్తాం సేమ్ అలానే. అసలు ఈ పీకాక్ కానీ లక్ష్మీదేవి అమ్మవారు, ఇక్కడున్న అష్టలక్ష్మీదేవి కానీ ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో చూడొచ్చు. కింద వచ్చేసి పాల్స్, అంటే మనకేంటంటే బ్లాక్ బీడ్స్కి ఏ నెక్లెస్ సెట్కైనా సింపుల్గా వేరేది ఏదన్నా వేసుకున్నా అలా మ్యాచ్ అయిపోతుంది. అదే బ్లాక్ కలర్స్ ఉన్నాయనుకో, గ్రీన్ కానీ రూబీ కానీ పర్టికులర్ సెట్కే మ్యాచ్ అవుతుంది. ఇలా సింపుల్ కలర్ అనుకోండి, వైట్ పాల్స్ అనుకోండి, అన్నిటికీ మ్యాచ్ అయిపోతుంది. సో అందుకనే ఇలా చేపించాను, సేమ్ యాజ్ it is గోల్డ్లో చూసి చేపించాను అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎంత బాగుంది, చాలా బాగుంది కదా లుక్, ఎంత హైలైట్ ఉంది డిజైన్ వచ్చేసి, చాలా చాలా హైలైట్ ఉంది. అండ్ ఇప్పుడు వచ్చేసి శారీ అండి. ఈ శారీ మాత్రం మనం మిస్ చేసుకున్నాం అనుకో, ఎవరైనా వేసుకోగా చూసామంటే ఎందుకు మిస్ చేసుకున్నాను రా బాబోయ్ అంటాం, అంత బాగుంది శారీ వచ్చేసి. కన్వీనియంట్ కానీ లుక్ వైజ్ కానీ వేరే లెవెల్. అండ్ బ్లాక్ బార్డర్ అనమాట కలర్ వచ్చేసి. And ash and black అంటే ఫుల్ ట్రెండింగ్, మంచి కలర్ కాంబినేషన్ కదా. అది ఇంకొకటి ఏంటంటే బ్లాక్ కదా, బ్లాక్ కాకుండా కలర్స్ ఉంటే బాగుంటుంది కదా అని ఆలోచిస్తారేమో, కలర్స్లో ఈ లుక్ రాదు, బ్లాక్లోనే వస్తుంది. అండ్ బ్లాక్ మనం వేసుకోకూడదు అనేది లేదండి, ఇప్పుడు అందరూ వేసుకుంటున్నారు. మనకి అందులో black colour border sari base అంతా యాష్ కలర్ కదా, మనకి ఈ బోర్డరు అండ్ బ్లౌజ్ అండ్ ఇది బ్లాక్ వచ్చింది. బ్లాక్ ఎంత మంచిది వేసుకుంటే, అది పోయి బ్లాక్ వేసుకోకూడదు అనుకుంటున్నారు. సరే, ఎవరి చాయిస్ వాళ్ళది, నేను దాని వైజ్ కామెంట్ చేయను, మళ్ళీ దాంతో చాలా చాలా వేరియేషన్స్ వస్తాయి తెలుసు నాకు. కానీ నా ఒపీనియన్ నేను చెప్పాను. శారీ అయితే సూపర్ సూపర్ హైలైట్ అండి, ఎక్సలెంట్ ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. మామ్ అండ్ డాటర్ కలెక్షన్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి కూడా సూపర్. నేనైతే మామ్ అండ్ డాటర్ కలెక్షన్ కూడా చేపిస్తున్నాను. అసలు ఇప్పటి వరకు అనుకోలేదు, వేసుకున్న తర్వాత అనుకున్నాను ఇంత బాగుంది మామ్ అండ్ డాటర్ కలెక్షన్. మా పాపకు మ్యాక్సీ ఫ్రాక్ డిజైన్ చేసేసి నాకు శారీ ఎంత బాగుంటుంది, చాలా బాగుంటుంది కదా. నేనేమో శారీగా ఉంచేసుకుంటాను, మా పాపకు మ్యాక్సీ ఫ్రాక్ చేపిస్తాను, తర్వాత నేను యూస్ చేస్తాను. అది వచ్చేసి చాలా చాలా బాగుంటుంది మ్యాక్సీ ఫ్రాక్గా చేసుకున్నా సరే. ఇలా బ్లాక్ కలర్ ఇచ్చేసి ఇక్కడ టెంపుల్ బార్డర్ ఇచ్చి ఇది జెరీ వీవింగ్ లైన్స్, ఇవి కూడా మంచిగా జెరీ వీవింగ్ అండి. ఇలా వచ్చేస్తుంది మొత్తం వీవింగ్. నార్మల్ వాష్, నార్మల్ దీన్ని డ్రై క్లీనింగ్ అది ఇది చేపించాల్సిన పని లేదు. అండ్ పన్నా కూడా మంచిగా ఉంది, అండ్ ఫ్రిల్స్ కూడా మంచిగా వస్తున్నాయి. ఫ్లోర్ టచ్ అవుతుంటే నాకు ఈ హైట్ వస్తుంది పన్నా వచ్చేసి. దీని వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేసి తీసుకోవచ్చు. అండ్ 1 2 3 4 5 6 7 8, 8 ఫ్రిల్స్ వస్తున్నాయి నాకు వచ్చేసి. మీ ముందే కౌంట్ చేస్తున్నాను కదా, నాకైతే 8 ఫ్రిల్స్ వస్తున్నాయి. దీని వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేసి తీసుకోవచ్చు అండి. శారీ సూపర్ అంటే సూపర్ హైలైట్ ఉంది. మనకేంటంటే లెనిన్ కాదు, లెనిన్ అనడానికి లేదు. లెనిన్ ఏంటంటే కొంచెం స్టిఫ్ ఉంటుంది. ఇది చూడండి ఎంత స్మూత్ ఉందో. లెనిన్ విత్ జూట్ మిక్స్ లో డిఫరెంట్ అండి, చాలా డిఫరెంట్. క్లాత్ చాలా బాగుంది అండ్ వాష్ చేసిన తర్వాత కూడా చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా బాగుంది అండ్ వాష్ చేసిన తర్వాత ఎలా ఉంటుందో అని మీకు డౌట్ వస్తుందేమో, ఇలా ఉంటుంది. ఇప్పుడు నేను వేసుకున్నది వాష్ చేసిన శారీ. నేనేంటంటే వేసుకునే ముందుగా ఏదైనా నాకు డౌట్ వచ్చింది లెనిన్ ఇట్లా ఉందనుకో, ఒకసారి వాష్ చేసి చూస్తాను, ఇంతకీ ఏమన్నా డిఫరెన్స్ వచ్చినా మీకు వీడియోలో చెప్పడానికి బాగుంటుందని. ఇది నేను నార్మల్ హ్యాండ్ వాష్ చేశాను, వాషింగ్ మిషన్కి వేయలేదండి. వాషింగ్ మిషన్ వాష్ చేసినా ఏం కాదు, కానీ నేను నార్మల్ హ్యాండ్ వాష్ చేయించాను అనమాట. శారీ హ్యాండ్ వాష్ చేసిన తర్వాత ఇలా ఉంది శారీ వచ్చేసి. అస్సలు చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్ అండి. షింక్ అవ్వడం అలా ఏం లేదు. సూపర్ హైలైట్ శారీ. శారీ వచ్చేసి మంచిగా దీనికి తగ్గట్లుగా బ్లౌజ్ సేమ్ శారీలోనే నేను డిజైన్ చేసుకున్నాను. ఎల్బో హ్యాండ్స్ పెట్టుకున్నాను, జస్ట్ ఇలా స్టార్ నెక్ లా ఇచ్చేసుకున్నాను. బ్యాక్ కూడా సింపుల్ నెక్ అండి, జస్ట్ సింపుల్ నెక్ తీసుకున్నాను. ఇలా మీకు స్టిచ్చింగ్తో కావాలి అన్నా మేము చేసిస్తాము. జస్ట్ ఇలా సింపుల్ నెక్తో మీకు స్టిచ్చింగ్తో కావాలి అన్నా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు ఇలా చేసి ఇవ్వమన్నా మేము చేసిస్తాము. శారీ సూపర్ హైలైట్ ఉంది, ఎక్సలెంట్ ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఫుల్ డిమాండెడ్ శారీ కూడా ఈ శారీ వచ్చేసి ఆన్లైన్లో ఫుల్ ట్రెండింగ్లో ఉన్న శారీ అండి. ఈ శారీకి రకరకాల నేమ్స్ పెట్టారు, బట్ శారీ అయితే సూపర్ హైలైట్ ఉంది. ఇలా చూడొచ్చు. బ్లౌజ్ కూడా మంచిగా పెద్దది ఇచ్చున్నారు. బ్లాక్ కలర్ బ్లౌజ్ ఇచ్చేసి దానికి బుజ్జి బుజ్జి యాష్ కలర్ బుటీస్ అనమాట. బుజ్జి బుజ్జి యాష్ కలర్ బుటీస్.
ప్రైస్ కూడా మీరైతే అబ్జర్వ్ చేసే తీసుకోవచ్చు, మన దగ్గర ఎంత ప్రైస్ ఉంది, అవుట్ సైడ్ ఎంత ప్రైస్ ఉందని. బార్డర్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అనమాట. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. సూపర్ ఉందండి పళ్ళు కానీ శారీ కానీ అండ్ బార్డర్ కానీ టూ హైలైట్, అన్నీ కూడా సూపర్ సూపర్ హైలైట్ ఉందన్నమాట. బ్లౌజ్కి హ్యాండ్స్కి ఇది రావటం ఎంత బాగుంది, లుక్ చాలా బాగుంది కదా. సింగిల్ పిన్ పెట్టుకున్నా, ప్లేట్స్ పెట్టుకున్న శారీ సూపర్ ఉంది. And mom and daughter collection చేసుకోవాలి అనుకునే వాళ్ళకైతే ఇంకా ఎక్సలెంట్ అని చెప్తాను. చాలా చాలా బాగుందని చెప్తాను. ఇలా చూడండి, ప్లేట్స్ పెట్టుకుంటే లుక్ చూడండి ఎంత బాగుందో, మంచి డిగ్నిటీ లుక్ తోటి చాలా బాగుంది. ఆఫీస్ వేర్కి, కాలేజ్ వేర్కి అండ్ మనకి ఏదైనా చిన్న చిన్న అకేషన్స్ ఉన్నా వెళ్ళడానికి కానీ డిగ్నిటీగా ఒక చూడగానే సింపుల్ అండ్ డిగ్నిటీగా వావ్ అనాలి అంటే ఈ శారీ అనమాట. అంత బాగుందన్నమాట శారీ అయితే సూపర్ హైలైట్. క్లాత్ అయితే చెప్పాను కదా, జూటు అండ్ లెనిను కొంచెం మిక్స్లో ఉంటాయి. క్లాత్ సూపర్ హైలైట్ ఉంది, మంచి సాఫ్ట్, మంచి సాఫ్ట్. ఇప్పుడు వచ్చే సమ్మర్కి అయితే మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. దీంట్లో ఉండే పేపర్ అండి గలగల అంటుంది కదా, దీంట్లో ఉండే పేపర్ అండి గలగల అంటుంది కదా, మళ్ళీ శారీయే అలా గలగల అంటారేమో అనుకుంటారేమో. ఇదిగో పేపర్ తీసేసిన తర్వాత శారీ ఫోల్డ్ చేయండి. ఇలాగా మొత్తం శారీ ఫోల్డ్ చేసి చూపిస్తున్నాను ఎలా అయిపోతుంది చూడండి. ఇంత అయింది మొత్తం శారీ ఫోల్డ్ చేస్తే, టోటల్ శారీ విత్ బ్లౌజ్తో ఫోల్డ్ చేస్తే ఇంత అయింది. చాలా స్మూత్, మంచి ఎలిగెంట్ శారీ వచ్చేసి చాలా చాలా బాగుంది. అండ్ స్టాక్ కూడా ఎప్పుడు ఫుల్ ఉంటుందండి. మీరు రీసెంట్గా కూడా స్టాక్ తగ్గుతుంది కదా, అలా కొంచెం కొంచెం ఎందుకు తెస్తున్నారు అని అడిగారు కదా. జ్యువెలరీతో పాటు శారీస్ ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి స్టాక్. ఇవి సిఫాన్ శారీస్ రీసెంట్గా వీడియో అప్లోడ్ చేశానా, ఇవన్నీ అవే. మొత్తం ఎంతెంత స్టాక్ తెప్పించానో ఒక కలర్కి అనేది చూడొచ్చు. ఇలా ఫుల్ స్టాక్ అండి, ఎప్పటికప్పుడు మనకి వస్తూనే ఉంటుంది. అసలు స్టాక్ తగ్గుతుంది అనేది అంటే ఇంతలా మీరు సపోర్ట్ చేస్తున్నప్పుడు స్టాక్ తగ్గదా చెప్పండి. ఇంత సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి కొంచెం స్టాక్ తగ్గుతుంది, మళ్ళీ ఫ్యాక్టరీ నుంచి ఆర్డర్ చేసి నేను తెప్పించి ఇచ్చేస్తున్నాను అనమాట. Thank you so much for your support. మెసేజ్కి రిప్లై కొంచెం లేట్ అవుతుంది, కొంచెం వెయిట్ చేయండి. Thank you.